హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనకి వచ్చే ఉగాదికి మనం గనక సేవింగ్స్ కనుక ఇట్లా చేసుకుంటే కనుక మనం ఖచ్చితంగా 4 గ్రాముల బంగారం అయితే తీసుకోగలుగుతాము. మనకి ఉగాది వచ్చేసి 30వ తారీఖు, మార్చి నెల 30వ తారీఖు అయితే వచ్చింది. ఆ మార్చి నెల 30 అంటే మనం ఇప్పుడు కాంచి మనం సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే కనుక మనకి ఖచ్చితంగా 67 రోజులు పైమాటే. కానీ మనం ఒక 67 రోజులకి సేవింగ్స్ అయితే ప్లాన్ చేసుకుందాము. మనము ఎప్పుడైనా పండగ వచ్చిందంటే కనుక ఏం చేస్తామంటే ముందుగానే ఇల్లు ఎప్పుడు దులుపుకోవాలి, తర్వాత దేవుడికి ఏం ప్రసాదం చేసి పెట్టాలి, అలాంటివన్నీ కూడా మనము ముందే ఆలోచించుకుంటాము. మన శక్తి కొలది, తర్వాత మన ఓపికని బట్టి మనము దేవుడికి ఆ రోజు ఏ నైవేద్యం పెట్టాలి, ఏం ప్రసాదం వండాలి, ఒక రకం వండగలిగిన వాళ్ళు ఒక రకం వండుతాము, రెండు రకాలు వండగలిగిన వాళ్ళు రెండు రకాలు వండుతారు. అట్లాగా మనము దానికోసం ముందుగానే ప్లాన్ చేసుకుంటాం, ఆలోచించుకుంటాం. అలాగా మనము వచ్చే ఉగాది అనగానే మన తెలుగువారందరికీ కూడా కొత్త సంవత్సరం. ఆ కొత్త సంవత్సరంలో మనం కనీసం ఒక అర గ్రామైన బంగారం కొనాలి అని కనుక మనం ఆలోచించినట్టయితే కనుక మనం ఖచ్చితంగా కొనగలుగుతాం. దానికోసం మనం పొదుపు అయితే ఇలా ప్లాన్ చేసుకొని పొదుపు చేసుకుంటే మనము అర గ్రామే కాదు ఒక 4 గ్రాముల బంగారమైనా కొనగలుగుతాము. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా ద్వారా మీరు money savings సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అలాగా మనము ఉగాదికి ఒక టార్గెట్ పెట్టుకొని అర గ్రామ్ నుంచి 4 గ్రాముల వరకు బంగారం, 4 గ్రాముల లోపు బంగారం మనం తీసుకోవాలనుకుంటే కనుక మనకి ఏమవుతుందంటే ఇలాగా టార్గెట్స్ పెట్టుకొని తీసుకోవడం వల్ల మనము బంగారం అనేది మనకి తెలియకుండా కొద్దిగా కొనగలుగుతాము. తర్వాత మనకి ఏవైతే పెద్ద కలలు ఉంటాయో, అంటే ఇల్లు కొనుక్కోవాలనో, స్థలం కొనుక్కోవాలనో, లేదంటే పెద్ద డ్రీమ్ హౌస్ కట్టుకోవాలనో, అలాంటి కలలు ఎన్నో ఉంటాయి. అలాంటి కలలను మనం నెరవేర్చుకోవాలి అంటే కనుక ఇలాగా కొద్ది కొద్దిగా బంగారం కనుక మనము ఇలాగ పండగలప్పుడు అప్పుడు టార్గెట్స్ పెట్టుకొని తీసుకున్నట్టయితే కనుక మనకి అప్పుడు మన ఎప్పుడైతే స్థలం కొనుక్కోవాలనుకుంటున్నామో ఆ సందర్భంలో మనం ఆ బంగారాన్ని తాకట్టు పెట్టుకోవడానికి కూడా మనకి అవకాశం అయితే ఉంటుంది. అలా కాకపోయినా ఇంకోటి ఏంటంటే మనకి బంగారం అనేది ఎప్పుడైనా సరే మన కష్టానికి ఆదుకుంటుంది. సో ఆ విధంగా కూడా మనకి బంగారం అనేది మనకు వస్తుంది. కాబట్టి ఇలాగ టార్గెట్స్ పెట్టుకొని తీసుకోవడం అయితే మనము అలవాటు అయితే చేసుకుందాము. మనం ఏంటంటే ఆడవాళ్ళము కొత్త పండగ వస్తుంది, ఎలా అయినా కొత్త పండగకి మనము కొద్దిగైనా బంగారం కొనాలి అని చెప్పి అయితే గట్టిగా ఫిక్స్ అవుదాం. మనము కొంతమంది పండగలకి ఎలా అంటే ఒక కొత్త చీర కొనుక్కోవడము అట్లా చేస్తారు. అలాంటి ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చును కూడా ఖర్చు పెట్టకుండా ఆ బట్టలకు పెట్టే ఖర్చును కూడా మనము బంగారం కొనుక్కోవడానికి మాత్రమే ఉపయోగించుకుందాము.
ఏంటంటే మనము ఈ రోజున బట్టలు కొనుక్కుంటే ఆ బట్టల్ని మళ్ళీ తిరిగి మనము ఎప్పుడైనా కష్టం వస్తే దాన్ని యూజ్ చేసుకోవడానికి అయితే అసలు ఉండదు. కాబట్టి మనము బంగారం తీసుకోవడానికే ప్రయత్నిద్దాం. మనము పండక్కి కొత్త చీర కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు మన దగ్గర అందరి దగ్గర కూడా ఖచ్చితంగా పెళ్లి పట్టు చీరలు అయితే ఉంటాయి కదా, ఆ పెళ్లి పట్టు చీరలనే కట్టుకుందాం. కొత్త బట్టల కంటే కూడా మనము పట్టు చీరలు ఏవైతే పట్టు బట్టలు ఉంటాయో ఆ పట్టు బట్టలు కట్టుకొని మనం పూజ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచిది. ఆ విషయాన్ని మనమైతే అర్థం చేసుకోవాలి. సో మనము ఉగాదికి ఎట్లా అయినా కొంత బంగారం కొనుక్కోవాలి అని చెప్పి మనం కనుక ఆలోచించినట్టయితే కనుక మనము ఎక్కువగా ఏది ఆలోచిస్తామో ఆ పనిని మనం ఖచ్చితంగా చేసి తీరగలుగుతాము. సో మనము బంగారం కొనుక్కోవాలి అని చెప్పి ఆలోచించి ఈ ఉగాదికి అరగ్రాము అస్సలు మనం పొదుపు చేయలేము అనుకున్న వాళ్ళు ఈ 67 రోజులు ఖచ్చితంగా ఒక ఎంతో కొంత పొదుపు చేసి అరగ్రాము బంగారం అయినా సరే మనం తీసుకోవడానికైతే ప్లాన్ అయితే చేసుకుందాం. ప్రస్తుతం వచ్చేసి అరగ్రాము బంగారం వచ్చేసి 22 క్యారెట్ల గోల్డ్ మనకి అరగ్రాము వచ్చేసి 3,750 రూపాయలు అయితే ఉంది. అదే గ్రాము కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 7,500 రూపాయలు ఉంది. అదే 2 గ్రాములు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక 15,000 రూపాయలు అయితే అవుతుంది. అదే 3 గ్రాములు కనుక చూసినట్లయితే కనుక 22,500 రూపాయలు. అదే 4 గ్రాములు 22 క్యారెట్లు బంగారం వచ్చేసరికి మనకి 30,000 రూపాయలు. మనము అర గ్రాము బంగారం కొనాలి అనుకుంటే కనుక ఈ 67 రోజులు కూడా మనము 67 రూపాయలు దానికోసం పొదుపు చేసుకోవాలి. అదే లేదు ఒక గ్రామ్ బంగారం కొనాలి అనుకుంటే కనుక మనము ఈ 67 రోజులు కూడా మనము 111 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 2 గ్రాములు బంగారం కొనాలనుకున్నప్పుడు మనమైతే 223 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం 3 గ్రాములు బంగారం కొనాలి అనుకుంటే కనుక మనము 336 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. లేదు 4 గ్రాములు బంగారం కొనాలి, ఈ 67 రోజులు కష్టమైనా సరే కొద్దిగా ప్రయత్నిద్దాం అని చెప్పి మనం అనుకుంటే కనుక అప్పుడు 447 రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. ఇలాగా మనము 3 రూపాయలు 6 రూపాయలు అలాగా వేయడం మనకి కొద్దిగా కష్టమైతే కనుక, అంటే పైన ఉన్న చేంజ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని వేయలేకపోతే కనుక, అంటే మనకి ఖచ్చితంగా ఆ చిల్లర కాయిన్స్ అన్నవి ఉండకపోతే కనుక మనం ఏం చేయొచ్చు అంటే ఆ ఒక అర గ్రామ్ బంగారం కొనాలి అనుకున్నప్పుడు మనము 50 రూపాయలు పొదుపు చేసుకోవాలి. లేదు గ్రామ్ వరకు కొనాలి అనుకుంటే కనుక మనము 100 రూపాయలు పొదుపు చేసుకోవాలి. అప్పుడు మనకి 6,700 అవుతుంది. తర్వాత మనం పైన ఒక 400 రూపాయలు 500 రూపాయలు దానికి జోడించి మనం కొనాలి అనుకున్న ఒక గ్రాము కానీ 2 గ్రాములు కానీ తీసుకోగలుగుతాం. మనం 100 రూపాయలు పొదుపు చేసుకుంటే మనకి 6,700 రూపాయలు అవుతుంది. అదే లేదు 150 రూపాయలు కనుక పొదుపు చేసుకోగలము ఈ 67 రోజులు అనుకుంటే మనకి 10,050 రూపాయలు అవుతుంది. లేదు మనం 200 రూపాయల వరకు పొదుపు చేసుకోగలం అనుకుంటే మనకి 13,400 రూపాయలు అవుతుంది. మనం 250 రూపాయలు పొదుపు చేసుకుంటే 16,750 రూపాయలు అవుతుంది. ఈ 67 రోజులు మనం 300 రూపాయలు పొదుపు చేసుకున్నామంటే మనకి 20,100 రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం 350 రూపాయలు పొదుపు చేసుకుంటే 23,450 రూపాయలు అయితే అవుతుంది. మనం పొదుపు చేసుకోగలిగిన దాన్ని బట్టి మనం పొదుపు చేసుకొని అప్పుడు మనం ఎంత ఈ 67 రోజులు పొదుపు చేసుకున్నామో చూసుకొని దానికి దగ్గర దగ్గరగా మనకి ఎన్ని గ్రాములు వస్తుందో దానికి కొద్దిగా మనం అమౌంట్ యాడ్ చేసి తీసుకుంటే మనం కొత్త పండగకి కొత్తగా కొద్దిగా బంగారం అయితే కొనుక్కోగలుగుతాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.